రైతును రాజును చేస్తామంటూ ప్రకటిస్తున్న ప్రభుత్వాలు అదే రైతు పండిస్తున్న పంటలకు క్వాలిటీ టెస్టుల పేరుతో రైతుకు కొరివి పెడుతుంటే రాజు ఎలా అవుతాడంటూ వినుకొండ నియోజకవర్గ రైతు సంఘం అధ్యక్షులు చేకూరు సురేష్ రాజా ప్రభుత్వాన్ని నిలదీశారు. నూజెండ్ల మండలం ములకలూరు గ్రామంలో కందులు కొనుగోలులో జరుగుతున్న జాప్యాన్ని రైతు సంఘం నాయకులతో కలిసి సురేష్ రాజా పరిశీలించారు. గ్రామంలో మూడు వేల క్వింటాలకు పైగా కందులు ఉంటే కేవలం ఐదు వందల క్వింటాలు మాత్రమే సేకరించారని, మిగతా వాటిని క్వాలిటీ టెస్టుల పేరుతో సేకరించకపోవడంపై రైతు సంఘం నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక్కడ క్వాలిటీ టెస్టు పేరుతో సేకరించకుండా నిలిపివేసిన కందులను ప్రకాశం జిల్లాలో ప్రభుత్వం మద్దతు ధరకు రైతులు అమ్ముకున్నారని గుర్తు చేస్తూ ప్రభుత్వ అధికారుల పనితీరుపై మండిపడ్డారు. ఇప్పటికైనా అధికార యంత్రాంగం తప్పులను సరిదిద్దుకొని రైతుల వద్ద ఉన్న కందులను ప్రభుత్వం మద్దతు ధర కొనుగోలు చేయాలని డిమాండ్ చేశారు.
నూజెండ్ల మండలం ములకలూరు ఈ గ్రామంలో రైతుల దగ్గర కందులు దాదాపు పాతిక వందల క్వింటాలు ఉన్నాయి. ఈ పాతిక వందల క్వింటాల కందులు లావు ఉన్నాయని, సెలెక్ట్ కావటం లేదని చెప్పి రిజెక్ట్ చేయడం ఎక్కువైపోయింది. ఇప్పుడు దాదాపు రెండు లోడ్లు మాత్రమే పోయాయి. అంటే రెండు లోడ్లు అంటే దాదాపు ఒక ఐదు వందల క్వింటాలు పోయి ఉంటాయి. మిగిలిన పాతిక వందల క్వింటాలు అలాగే ఉన్నాయని రైతులు ఇబ్బంది పడటం జరుగుతుంది. అదేవిధంగా పొగాకు విషయం కూడా, పొగాకు ఇక్కడ జీపీఏ వాళ్ళు పొగాకు కొనుగోళ్ళు సరిగా చేయటం లేదు. వీళ్ళు చాలా నిలబడిపోయి ఉన్నాయి. ఇవన్నీ అలయన్స్ కంపెనీ కూడా పొగాకు కొనుగోలు జరగడం లేదని రైతులు వాపోతున్నారు. ఈ సమస్య మనం ఈరోజు ఈ సమస్య ఇలా ఉందని తెలిసి వినుకొండ నియోజకవర్గ ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఈరోజు ములకలూరు పర్యటనకు వచ్చింది. ఈ సందర్భంగా మేము ఇక్కడ ఇస్తున్న రైతులకు హామీ ఏంటంటే, ఈ మా జిల్లా నాయకత్వంతో మాట్లాడి ఈ సమస్య మీద త్వరలో పరిష్కారం ఇచ్చేస్తాము. ఈ సందర్భంగా మేము అనేది ఏంటంటే, రైతుల్ని మీరందరూ కలిసి ఉండి రైతు సంఘానికి సహకరిస్తేనే ఈ సమస్యను మనందరం కలిసి పరిష్కారం చేసుకోగలుగుతాము.
నూజెండ్ల మండలం ములకలూరు గ్రామంలో రైతు బాధ అనేది మేము విన్నాం. ధాన్యం అమ్ముడు పోక, గిట్టుబాటు ధర కాక, పెట్టుబడులు తేలక మరి రైతింత అల్లాడుతున్నాడు. కానీ ప్రభుత్వాలు చూడబోతే పేపర్లు, టీవీలలో రైతుకి గిట్టుబాటు ధర కలిగిస్తున్నాం, రైతును ఆదుకుంటున్నామని చెప్పుకుంటుంది ఏ ప్రభుత్వమైనా. కానీ రైతు చూడు, ప్రతి ఒక్క రైతు ఈరోజు ధాన్యం అమ్ముకోలేని పరిస్థితి. ఈరోజు రెండు వేల క్వింటాలు ఈ ములకలూరు గ్రామంలో ఉన్నాయని చెబుతున్నారు రైతులు. కానీ ఎంతమంది రైతులు ఉంటే ఒక్క పదకొండు మంది దగ్గర నా ధాన్యం కొనేది, ఇన్ని క్వింటాలు పండించినప్పుడు మరి గవర్నమెంట్ చర్య తీసుకోవాల్సిన అవసరం లేదా? మరి దాని మీద అగ్రికల్చర్ ఆఫీసర్లు మరి డోర్ టు డోరు ప్రతి ఒక్క